మీరు ఆస్తిని ఇస్తానని నీరజ్ సార్తో చెప్పాక కూడా అలా ఉన్నాడంటే ఖచ్చితంగా దీని వెనుక ఏదో నడుస్తుందని అర్థమవుతుంది. అసలు ఆస్తి ఇస్తానన్నాక అసలు ఈ కోర్టులో ఎందుకో నోటీస్ పంపించారో కూడా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దీని వెనుక ఏదో బలమైన కారణమే ఉండుంటుంది అని జలేందర్ అంటూ ఉంటే, ఇక అదే సమయానికి నీరజ్ వర్ధన్ దగ్గరికి అడ్వకేట్ వస్తాడు. సార్, మీరేమో ఆస్తి కావాలని నోటీస్ పంపించారు, కానీ ఆస్తి ఇస్తానన్నాక మరి ఇదంతా వాదన ఎందుకు సార్? వృధానే కదా. ఆస్తి తీసుకొని మీరు ఉండిపోవచ్చు కదా అని అంటూ ఉంటే, ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్తేనే ఆస్తిని ఎలా తీసుకోవాలో ఆయనకు తెలుస్తుంది, ఆయన స్ట్రాటజీ వేరే ఉంది లేండి అని మాన్సి అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరైనా చెప్పొచ్చు కదా, ఇప్పుడక్కడ ఆస్తి ఇస్తానన్నాక ఈ కేసు నేను ఓడిపోతే అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది, కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆస్తి తీసుకొని ఇక దీన్ని రద్దు చేస్తే మంచిది. లేదు, నాకు కావాల్సిన వాటా నాకు కావాలి, మీరు జస్ట్ వాదించండి అంతే, అంతా చూసుకునేది అదిగో మా దాదా అని విధంగా అనగానే ఒక్కసారిగా మాన్సి షాక్ అయిపోతుంది. అప్పుడు ఆటోలో నుండి ఆర్య దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మీలా జలేందర్ కూడా షాకింగ్గా అలానే వాళ్ళను చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే మీరాకు మాట్లాడే లాయర్ వెంటనే నీరజ్ దగ్గరికి వస్తాడు. నీరజ్ దగ్గర మాట్లాడే లాయర్ మీరా దగ్గరికి వస్తారు. సార్, ఆస్తి ఇస్తానని అన్నాక ఇక ఈ బెయిల్ని రద్దు చేసుకుంటే మంచిది సార్, వినండి సార్, వాదోపవాదనలు ఎందుకు చెప్పండి, అక్కర్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే అసలు ఇక్కడ ఏ ట్విస్ట్ రాబోతుందో ఏంటో అని జలేందర్ మనసులో అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆస్తి ఇస్తానని మీతో నేరుగా చెప్పారంట, మరి అలాంటప్పుడు ఇలాంటి సంబోధాలు ఎందుకని నా అభిప్రాయం. లేదు, మీరు ఎంత చెప్పినా సరే నేనే కోర్టులోనే తేల్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని నీరజ్ గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. సరే అయితే ముందు మీ అమ్మగారితో మాట్లాడాలి, మరి మీ అమ్మగారు ఎక్కడ ఉన్నారో అని విధంగా అనగానే అంతలో అలా శారదాదేవి కార్ నుండి దిగుతుంది. అప్పుడు వెంటనే మీరా, అత్తయ్య వచ్చేసారా? అప్పుడు వెంటనే మీరా లాయర్ శారదాదేవి దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మగారు వచ్చేసారా? మీకోసమే నేను చూస్తున్నాను. ఏంటి అత్తయ్య గారు? ఏంటి మీరా, అయినా మా మీద ఇంత కోపంగా ఉంటే ఎలా అత్తయ్య? వర్ధన్ కుటుంబం కోర్టు దగ్గరికి తీసుకుని రావద్దని నేను అజయ్తో కలిసి ఇంట్లో అడుగు పెట్టాను. కానీ ఇప్పుడు కోర్టు మెట్లు ఎక్కేలా చేశావు మీరా. నేను కాదు, మీ కొడుకులే ఇద్దరు కలిసి చేశారు ఆ అన్నాదమ్ములు అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే జలేందర్ అన్నదమ్ములు కాదన్న విషయం కూడా తెలిసిపోతుంది కదా, అప్పుడు అజయే సొంత అన్నయ్య అని కూడా నీరజ్కి తెలుస్తుంది అని జలేందర్ అంటూ ఉంటే, లేదు అలా జరగడానికి వీల్లేదు. అవునమ్మా, ఎందుకంటే ఆస్తి ఇస్తానని కూడా నీరజ్తో మీరా గారు మాట్లాడారు, కానీ దానికి ఒప్పుకోలేదు. కాబట్టి మీ సొంత కొడుకు ఆర్య కాదన్న విషయం కోర్టులో మీరు చెప్పాల్సి ఉంటుంది. లేదు, నేను అలా ఎప్పటికీ చెప్పలేను, చెప్పలేను కూడా. అత్తయ్య మీరే ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి? టైం వస్తే ఏది తెలియాలో అది తెలుస్తుంది. కానీ మీరు ఇలా కఠినంగా ఉంటే మాత్రం చాలా కష్టం అత్తయ్య అని విధంగా అంటూ ఉంటే, ఏంటి మీరా నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? అత్తయ్య ఎందుకు చెప్తున్నానో వినండి. మీరు కోర్టులో నిజ నిజాలేంటో బయట పెట్టక తప్పదు. అది మేం చేసింది కాదు, కొడుకు కాని కొడుకే ఇదంతా చేస్తున్నాడు అని విధంగా చెప్పగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు కోర్టులో ఎలాంటి ట్విస్టులు రాబోతున్నాయో అని విధంగా అనుకుంటూ జలేందర్ వెంటనే కోర్టులో అడుగు పెడతారు. అందరూ కోర్టులో కూర్చుంటారు. అప్పుడు ఆర్య మాత్రం, నన్ను క్షమించమ్మా, కానీ ఇలా చేయక తప్పలేదు. ఆర్య నువ్వు నా కన్న కొడుకు కాదన్న విషయం తెలియడానికి వీల్లేదు ఆర్య అని శారదాదేవి అనుకుంటూ ఉంటుంది. అంతలో జడ్జి వస్తారు. నీరజ్ నీరజ్ అని పిలవగానే వెంటనే నీరజ్ బోన్లోకి వచ్చి, నేను ఆస్తి కోసం నేను ఇక్కడ పిటిషన్ ఇవ్వటం జరిగింది, కానీ ఆ ఆస్తి మీరావర్ధన్ గారు మీకు ఇవ్వదలుచుకున్నారు, మీతో మాట్లాడారని కూడా చెప్పారు. మాట్లాడిన మాట నిజమే, కానీ మా దాదాకి ఎక్కువ మొత్తంలో ఆస్తులున్నాయి. అవి మా అమ్మని బ్లాక్మెయిల్ చేసి ఆ ఆస్తినంతా కూడా లాగేసుకున్నారు. అందుకే న్యాయం కావాలని వచ్చారు. నాకు కూడా దక్కాల్సిన వాటా కూడా నాకు దక్కలేదు. అందుకే న్యాయం కోసం ఈ కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది అని నీరజ్ చెప్పగానే, కానీ మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం మీరా గారు, మీరు కూడా బోన్లోకి రావాల్సిందిగా కోరుచున్నాం. మీరా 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 అని అనగానే బోన్లోకి వచ్చి జడ్జి గారికి నమస్కారం పెడతారు. మీరు నీరజ్ సార్తో మాట్లాడిన మాట నిజమేనా? మాట్లాడాను. నీకు ఎంత కావాలో ఆస్తి నీకు దక్కేలా నేను చేస్తానని చెప్పాను, కానీ నా మాట వినకుండా కోర్టులో పిటిషన్ వేశారు అని చెప్పగానే, మరి ఇదంతా ఎందుకు చేశారు? ఎందుకంటే మా దాదా హక్కులన్నీ లాగేసుకున్నారు కాబట్టి. అసలు ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటో తెలిసి మీరు ఇక్కడికి వచ్చారో తెలియక వచ్చారో తెలియదు, కానీ అసలు నిజం ఏంటంటే అసలు ఆర్యవర్ధన్ గారు ఎవరి తండ్రో మీకు తెలుసా? ఎవరు తండ్రి? సూర్యదేవర వర్ధన్ గారికి మొదటి సంతానమైన మా దాదా ఆర్యవర్ధన్ గారు. ఆ తరువాత నేను నీరజ్ని. ఇక భూపతి వర్ధన్ గారికి పుట్టిన కొడుకు అజయ్ వర్ధన్ అని చెప్పగానే, మీరు మీ ఆలోచన తప్పు, ఏంటి మీరు మాట్లాడుతుంది? అవును, వివరాలు తెలుసుకోవాలంటే శారదాదేవి గారే బోన్లోకి రావాల్సిందిగా కోరుచున్నాం. అప్పుడు వెంటనే శారదాదేవి బోన్లో, అమ్మ మీరు చెప్పండి, అసలు ఆర్యవర్ధన్ గారు ఎవరి తండ్రి? సూర్యదేవరవర్ధన్ గారికి మొదటి సంతానం ఆర్యవర్ధన్ అని అనగానే, వచ్చేస్తుంది అసలు పాయింట్ అని మనసులో అనుకుంటూ ఉండగా, మరి మీరు? నేను సూర్యదేవర వర్ధన్ గారికి రెండో భార్యని, మొదటి భార్య చనిపోవటంతో నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆర్యవర్ధన్ని కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు. ఆ తరువాతే అజయ్ పుట్టాడు. మరి ఎందుకు మరి అజయ్ని మీరు దూరంగా పెట్టారు? భూపతి వర్ధన్ గారికి పిల్లలు లేనందువలన నేను నా మొదటి సంతానమైన అజయ్ని దత్తతగా ఇచ్చేశాను. ఆ తరువాత నాకు నీరజ్ పుట్టాడు. ఇద్దరిని కూడా నేను కన్న కొడుకులా చూసుకున్నాను అని ఈ విధంగా చెప్పగానే నీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని ఈ విధంగా అంటూ షాకింగ్గా నీరజ్ చూస్తూ ఉంటే అను మాత్రం బాధపడిపోతూ ఆర్య వైపే చూస్తూ ఉంటుంది. ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదని అనుకున్నాను, కానీ ఈరోజు ఇక్కడ బట్టబయలు అయిపోయింది.